మేము పావెకరంలో ఆకుకూరల కోసం షేడ్ నెట్ ఏర్పాటు చేసాము. దాంట్లో ఒకేసారి కొన్ని ఆకుకూరలు ఎక్కువ రావడంతో మేము ఇబ్బంది పడ్డాం. ఆ తరుణంలో మేము ఏదైనా డ్రయర్ని గనక ఉంచుకుంటే ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము డ్రయర్ల కోసం వివిధ ప్రాంతాలకు తిరిగినాం. ఎక్కడ పోయినా కూడా తక్కువ తక్కువలో లక్ష ఇరవై వేల నుంచి ఏడు లక్షలు ఎనిమిది లక్షల వరకు డ్రయర్ కోసం చెప్పిర్రు. ఈ అన్ని లక్షల రూపాయలు మేము పెట్టలేని స్థితిలో ఉన్నాం కాబట్టి మనం ఏమైనా ప్రత్యామ్నాయంగా ఏమైనా చేయొచ్చా అని చెప్పి మేము ఇక్కడ మాకు దగ్గరలో కేసీఆర్ ఫామ్ హౌస్ పక్కన ఉన్న ములుగులో ఒక ఫార్మరు ఈ డ్రయర్ని ఏర్పాటు చేసుకుంటూ ఆయన లక్ష ముప్పై ఐదు వేలకు డ్రయర్ను ఏర్పాటు చేసుకున్నాడు. వాటిని పోయి మేము చూసుకొని దాన్ని మనం మనం సొంతంగా మనం ఎట్లా తయారు చేసుకోవచ్చు అని తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చి మా దగ్గరుండే రామ్ సింగ్ అని మా హెల్పర్ని సహాయంతో ఈ సోలార్ డ్రయర్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇది ఇదే గనక మనం గనక అక్కడ గనక తీసుకుంటే లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది. ఈ పొడవు వచ్చి ఇది నాలుగు ఫీట్ల అడ్డము, పొడవు వచ్చి ఇరవై ఇరవై ఐదు ఫీట్లు. ఈ ఇరవై ఐదు ఫీట్ల పొడవును నాలుగు ఫీట్ల అడ్డంతో మేము ఈ డ్రయర్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ డ్రయరు ఏర్పాటు చేసుకోవడంకు మేము పెట్టిన ఖర్చల్లా ఈ పాలిథిన్ కవర్ కోసము, ఈ లోపడున్న షీట్ కోసం మాత్రమే వాడినాము. దరిదాపు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మాత్రమే దీనికి ఖర్చు అయింది. మిగతాదంతా మా దగ్గర ఉన్న పాత సామాన్లు, మా దగ్గర ఉన్న కట్టెలు, వాటిని ఏర్పాటు చేసుకున్నాము. ఇట్లా దీనికోసము ఈ సోలార్ సోలార్ డ్రయర్ డ్రయర్ కనుక మనము వాడుకోవాలనుకుంటే ఈ షీట్కు మాత్రమే ఖర్చు. మనం లక్ష ముప్పై ఐదు వేలు వచ్చే ఖర్చుని దాదాపు ఒక నాలుగు వేల రూపాయలనే మేము చేసుకోగలిగినాం. ఈ దీంతో చాలా చాలా బాగా అవుతుంది. ఎగ్జాంపుల్గా ఇది మేము మొన్న అమెరికాకు ఆకుకూర పంపాలని చెప్పి ఒకరు ఆర్డర్ ఇవ్వడంతో మేము ఈ పాలకూరని ఈ డ్రై చేసాము. పది కిలోల ఆకుకూర ఇందులో వేయడంతో దాదాపు ఒక కిలో ఆకుకూర మాకు డ్రయర్ వస్తుంది. ఇది పది కిలోల డ్రయర్ కనుక వేస్తే దాదాపు ఒక కిలో నుంచి కిలో బావు వరకు వస్తుంది. కొన్ని సందర్భాల్లో అరవై ఆరు తొమ్మిది వందల గ్రాములే వస్తుంది. ఇట్లా మేము ప్రతిరోజు ఈ ఈ పాలకూర, కొత్తిమీర, పుదీనా, తులసి ఇట్లా మా దగ్గర ఉండే పంటలు ఏవైతున్నాయో వాటిని డ్రై చేసి మేము వివిధ ప్రాంతాలకు అమ్ముతున్నాము. తర్వాత వంకాయల్ని పొడి చేసినాము, టమాటాలని పొడి చేసినాము, పుదీనా, కొత్తిమీర, తులసి, మెంతి ఇట్లా అన్ని రకాల ఆకుకూరల్ని మేము పొడులు చేయడం వల్ల మేము చాలా ఈ డ్రయర్ ఉపయోగపడింది. ఇట్లా మనకు ప్రతి రైతు ఇట్లా చిన్నపాటిది కనుక ఏర్పాటు చేసుకోగలిగితే వేస్ట్ కాకుండా డ్రయర్లో మనం ఆ పంటను వేసుకోవడం వల్ల కూడా మనం అదనపు ఆదాయాన్ని సమకూర్చుకున్న వాళ్ళం అవుతాం. ఈ డ్రయర్ని మేము నాలుగు ఫీట్ల అడ్డము, ఇరవై ఐదు ఫీట్ల పొడవుది పెట్టుకొని మా దగ్గర ఈ దొరికే కట్టెలతోటి మేము ఈ రౌండ్గా మార్చుకొని ఇది చేసుకున్నాము. ఇక్కడ మూసేసినాము. ఈ ఈ దీనికి సూర్యుడు కనుక మనం తూర్పు పడమర కనుక మనము ఈ డ్రయర్ని కనుక ఏర్పాటు చేసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మాకు పక్కనే కరెంటు ఉంది కాబట్టి ఈ కరెంటు వాడుకున్నాము. ముందు మేము సోలార్నే వాడుకున్నాము. సోలార్ కనుక మనం కంప్యూటర్లో ఉండే ఆ ఫ్యాన్లని ఇక్కడ నాలుగు బిగించుకున్నాము. ఇక్కడ నుంచి ఆ గాలి వేయడం వల్ల అక్కడి గాలి పోతుంది. ఇందులో ఇరవై ఐదు ఫీట్ల జాగాలో దాదాపు తొమ్మిది ఫీట్ల మందము మొత్తం క్లోజే ఉంటుంది. ఈ తొమ్మిది ఫీట్ల మందము హీట్ జనరేట్ అయ్యి ఆ మిగతా పదహారు ఫీట్ల మందము మనము పది పదహారు ఫీట్ల మందము మనకు ఉండడంతో దాదాపు ఎనిమిది ట్రేలు మేము రెండు రెండు ఫీట్ల ట్రేలని ఎనిమిది పెట్టుకుంటాము. ఎనిమిది రెంట్ల పదహారు ట్రేలు, దాంట్లో రెండు రెండు కిలోల చొప్పున వేసుకున్నా కూడా మనకు ఆ పదహారు కిలోల మెటీరియల్ని దాంట్లో మనం డ్రై చేసుకోగలుగుతాం.